హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలుగడ్డ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. మూడు పావులు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఉల్లిగడ్డలు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ అల్లం వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలర్ ఇచ్చిన తర్వాత కోసి పెట్టుకున్న ఆలుగడ్డలను వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే ఉంచాలి. ఆలుగడ్డలు మంచిగా ఆయిల్లో ఉడికేదాకా ఉంచాలి. ఉడికిన తర్వాత టమాటాలు వేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక చెంచా కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ మసాలా వేసుకొని, ఇక్కడ నేను చూపెడుతున్నాను, మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దించేయడమే. Thank you friends.